హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థికవేత్తల సమావేశంలో రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వచ్చాయి. గత సంవత్సరం కూడా రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వచ్చాయి. నిజంగా ప్రభుత్వం ప్రకటిస్తున్నట్టు అంత స్థాయిలో పెట్టుబడులు వచ్చాయా? గత సంవత్సరంలో వచ్చిన పెట్టుబడులు ఎంతవరకు కార్యరూపం దాల్చాయి అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చిద్దాం. ఇలాంటి వీడియోస్ మీకు అందించడానికి Journalist Times ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థికవేత్తల సమావేశంలో రాష్ట్రానికి 1,78,950 కోట్ల పెట్టుబడులు వచ్చాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అధికారికంగా Congress పార్టీ గత 2-3 రోజుల్లో సోషల్ మీడియాలో చూసుకుంటే రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వచ్చాయి, దాదాపుగా 50,000 ఉద్యోగాలు వచ్చాయి, ఆ పెట్టుబడులు ఆల్రెడీ వచ్చేసినట్టు పరిశ్రమలు ఏర్పాటు చేస్తారనే విధంగా వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. ప్రధాన పత్రికలు కూడా ఈ స్థాయిలో ఒప్పందాలు జరిగాయి, ఈ పెట్టుబడులు ఖచ్చితంగా రాష్ట్రానికి వచ్చేస్తాయి అనే విధంగానే ప్రధాన పత్రికలు, ప్రధాన టీవీ ఛానళ్లు కూడా అనేక కథనాలు ప్రకటిస్తున్నాయి. నిజంగానే ఇక్కడ జరిగిన ఒప్పందాలు కార్యరూపం దాల్స్తాయి. గత సంవత్సరం దావోస్లో జరిగిన ఒప్పందాల్లో దాదాపుగా 43,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. శ్రీధర్ బాబు, Revanth Reddy ఆధ్వర్యంలో పారిశ్రామికవేత్తలతో సమావేశం నిర్వహించారు. అప్పుడు నిర్వహించిన సమావేశంలో అదాని గ్రూప్ తోటే దాదాపుగా 12,500 కోట్ల పెట్టుబడి పెడతారని రాష్ట్రంలో ఒప్పందాలు చేసుకున్నారు. నిజంగా ఈ గత సంవత్సర కాలంలో అదాని గ్రూప్ రాష్ట్రంలో 12,500 కోట్ల పెట్టుబడి పెట్టిందా? దీనిపై ప్రభుత్వం స్పందించి ఆ 43,000 కోట్ల పెట్టుబడులు ఏ ఏ సంస్థలతో చేసుకున్నారు, ఆ సంస్థల పెట్టుబడులు ఇప్పుడు ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, నిజంగానే అవన్నీ కార్యరూపం దాల్చాయి, ఏ ఏ పెట్టుబడులు ఏ ఏ రంగంలో ఎంత వచ్చాయి, అవి ప్రజెంట్ ఎంతమందికి ఉద్యోగాలు కల్పించినాయి అనేది ఒక ప్రభుత్వం అధికారికంగా విడుదల చేస్తే ప్రజలకు ప్రభుత్వంపై విశ్వాసం కలగడంతో పాటు వచ్చే పెట్టుబడులు ఎంత అనేది ఒక విశ్లేషణ చేసుకునే అవకాశం వస్తుంది. Revanth Reddy మీద కూడా ఒక నమ్మకం కలిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం జరిగిన సమావేశంలో 1,78,950 కోట్ల పెట్టుబడి వచ్చిందని ప్రకటించారు. ఇన్ని పెట్టుబడులు నిజంగానే రాష్ట్రంలో వస్తాయా? అనేక ప్రతిపక్షాలు విమర్శిస్తున్న ప్రకారం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న కంపెనీలే, ఆల్రెడీ ఉన్న కంపెనీలే తమ ఎక్స్టెన్షన్ కోసము కొంత పెట్టుబడి పెడుతున్నట్టు ప్రకటించారు. దానికి అక్కడికి వెళ్ళి ఒప్పందాలు చేసుకోవాల్సిన అవసరం ఏందని ప్రశ్నిస్తున్నారు. నిజమే కావచ్చు, ఏది ఏమైనా వాళ్ళ ప్రశ్నించడంలో న్యాయం ఉంది, అక్కడ వెళ్ళి ఒప్పందం చేసుకోవడంలో కూడా రాష్ట్రానికి ఒక విధంగా పెట్టుబడులు, దాన్ని కూడా ఒక పెట్టుబడిగానే చూడొచ్చు కదా. ఎందుకంటే ఎక్స్టెన్షన్ అనేది ఇక్కడే కాకుండా ఒక IT company extension అనేది హైదరాబాద్లోనే జరగాలని లేదు, బెంగళూరు ఉంది, ఇతర పూణే, గుర్గాం అలాంటి ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఎక్స్టెన్షన్ జరగచ్చు. కానీ వాళ్ళు ఇక్కడనే చేస్తున్నామంటే మనం ఒక కృషి ఉంది. కానీ ఇప్పుడు జరిగిన ఒప్పందాలన్నీ కార్యరూపం దాస్తాయనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఒక 500 కోట్లు, 5,000 కోట్లు పెట్టుబడి పెడతామని రాష్ట్రంతో ఒప్పందం చేసుకున్న ఆ కంపెనీ ప్రతినిధి బృందం రాష్ట్రానికి రావడం, ఎంత మనం రాయితీలు ఇస్తాం, ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఒకవేళ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఏ విధంగా మానవ వనరులు లభిస్తాయి, ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి the same time ఇతర రాష్ట్రాల్లో కూడా అధ్యయనం చేసి అప్పుడు అనుకూలంగా ఉంటే అన్ని అనుకున్నట్టు జరిగితే మాత్రమే ఆ పెట్టుబడులు అనేది రాష్ట్రానికి వస్తాయి. రాష్ట్రానికి కాదు, ఏ రాష్ట్రానికైనా అదే విధంగా జరుగుతుంది. కానీ అలాంటివి ఏమీ జరగకుండా ఇప్పుడు వెళ్ళేసి ఒక అవగాహన, ఇది ఒప్పందం అని కూడా అనలేము, ఒక అవగాహన, ఇన్ని పెట్టుబడులు మేము పెట్టే అవకాశం ఉందని ఒక అవగాహన వచ్చిన దాన్ని భారీ స్థాయిలో సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ప్రచారం చేయడం, దానికి 50,000 ఉద్యోగాలు రాష్ట్రంలో వచ్చేస్తున్నాయని Congress పార్టీ తన సోషల్ మీడియాలో ప్రకటించడం, ఇది అంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే పెట్టుబడులు వస్తున్నాయి, కానీ ఆ వీళ్ళు హైప్ ఇస్తున్నంత, వీళ్ళు ప్రచారం చేసుకున్నంత స్థాయిలో అయితే లేదని అనుకుంటున్నాం.